అయిన వారినే పయారి పరాయి వారిగా చూస్తున్న నేటి రోజుల్లో ఎవరో తెలియని వారికి సహాయం చేస్తూ ఆపన్నహస్తం అందిస్తున్నారు. social media క్రౌడింగ్ ద్వారా ఫండ్స్ సేకరిస్తూ అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆపన్నహస్తం అందిస్తున్నారు. ఇల్లు లేని వారికి ఇల్లును కట్టిస్తూ, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ మానవ సేవే మాధవ సేవ అనే మాటని నిరూపిస్తున్నారు ఇక్కడి వారు. ఎవరు వాళ్ళు అనుకుంటున్నారా? Jagityal జిల్లా ధర్మపురి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి.
facebook, వాట్సప్, ఇన్స్టాగ్రామ్ లాంటి social media సైట్లలో ప్రజలు గంటల తరబడి సమయాన్ని వెచ్చిస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే కొంతమంది మాత్రం social మీడియాను సామాజిక సేవ కోసం సమర్థంగా వినియోగిస్తూ పది మందికి సాయపడే ప్రయత్నం చేస్తున్నారు. Jagityal జిల్లా ధర్మపురికి చెందిన ఈయన పేరు రేణిగుంట రమేశ్. నిరుపేదలకు అండగా నిలబడడం, వారి జీవితాలు గాడిన పడడం కోసం తన వంతు సాయంగా సేవలందిస్తున్న ఈయన సేవా మాధ్యమం ఏంటి అంటే facebook అనే చెప్పాలి. అదే వీరందరికీ రమేష్ను పరిచయం చేసింది, వాళ్లకు సాయం అందేలా చేసింది. ధర్మపురి మండలం బుద్దేశ్పల్లికి చెందిన ఈ పాప పేరు వైష్ణవి. కొన్ని సంవత్సరాల క్రితం స్కూల్లో ఆడుకుంటూ హఠాత్తుగా కింద పడింది. తల్లిదండ్రులు ఆసుపత్రిలో చూపిస్తే కొద్ది రోజులకి మామూలు స్థితికి వచ్చింది. కానీ మరికొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇదే పరిస్థితి. తీవ్రమైన జ్వరంతో కదలిక లేకుండా మంచానికే పరిమితమైపోవాల్సిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. కరీంనగర్, హైదరాబాద్ అంటూ ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో ఆసుపత్రుల్లో చూపించిన లక్షల రూపాయలు ఖర్చు చేసిన వ్యాధి ఏంటో కనుక్కోలేకపోయారు వైద్యులు. దీంతో వైష్ణవి పరిస్థితిని వివరిస్తూ social మీడియాలో పోస్ట్ చేశారు రమేష్. ఆ పోస్ట్కు ఎంతోమంది స్పందించారు. వైష్ణవి కుటుంబ సభ్యుల పరిస్థితి తెలుసుకుని తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఎన్ఆర్ఐలు సాయం అందించారు. ఫలితంగా ఈ పాపకు ఇప్పటి వరకు తొమ్మిది లక్షల రూపాయల విరాళాలు కేవలం facebook ద్వారా సేకరించి అందించడంలో సాయపడ్డారు రేణిగుంట రమేష్. ఆ డబ్బుతో పాప మెదడుకు ఆపరేషన్ చేయించారు. ఇప్పుడు పాప ఇంకా మంచానికే పరిమితమై ఉన్నా ఆరోగ్యపరంగా గతంలో కంటే చాలా మెరుగైందని తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పాప ఫస్ట్ మంచిగానే ఉండే, మూడో తరగతి చదువుకుంది. తర్వాత జ్వరం వచ్చి జ్వరంలో పిడిసి వచ్చింది. పిడిసొచ్చి ఇక అప్పటి నుండి మాట లేదు, నడవడం లేదు. అప్పటి నుండి మస్తు బాధపడ్డాం. ఒక సంవత్సరం అంతా బాధపడ్డాం. సంవత్సరం తర్వాత మళ్ళా ఫస్ట్ ఇలా స్కూల్ సారు బాగా సాయం చేసిండు. మళ్ళీ తర్వాత ఈ సార్ కలిసిండు. ఈ సార్ కలిసిన తర్వాత మళ్ళీ హాస్పిటల్ హైదరాబాద్ అటు ఇటు బాగా తీసుకుపోయిండు. బాగా తిరిగిండు ఈ సార్ కూడా మాతోటి, రమేష్ సారు బాగా తిరిగి ఇంత డబ్బులు ఇప్పించిండు, ఇంత సాయం చేసిండు.
ఎంత ఖర్చు?
ఖర్చు పది లక్షల దాకా వచ్చింది. అన్ని సాయం చేసిండు సార్.
పది లక్షల ఖర్చు.
ఆ. మా దగ్గర ఫస్టే తిరిగినప్పుడే అయిపోయినాయి బాగా డబ్బులు. మా దగ్గర ఏముంది సార్, ఏం లేదు. అంటే చేసుకుంటే కష్టం తప్పితే ఏం లేదు. భూమి జాగా కూడా ఏం లేదు. ఇప్పటికి కూడా ఈ పాపని పట్టుకొని ఆ పని ఈ పని చేసుకొని బతుకుడు. ఆ సార్ చేయబట్టే ఇప్పటికి కొంచెం ఇంత బతుకుతుంది.
ఈయన పేరు కృష్ణయ్య. ధర్మపురి మండలం బుద్దేశ్పల్లికి చెందిన కృష్ణయ్య గల్ఫ్లో ప్రమాదం బారిన పడ్డారు. ఎంబసీ సాయంతో చచ్చి చెడి భారత్కు తిరిగి వచ్చిన ఈయన పేదరికం ఏంటో తెలుసుకున్న రమేష్ మళ్ళీ facebook ద్వారానే సాయం అందించారు. కృష్ణయ్య కోసం ఓ ఆటో కొనుగోలు చేయించి అందించారు. ఫలితంగా ఇప్పుడు కృష్ణయ్య తన కుటుంబం కోసం కాస్త సంపాదించుకోగలుగుతున్నారు.
చేసి ఇటు ఇరాక్ ఏంటి అక్కడ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఎంబీఎస్ ద్వారా ఇంటికి వచ్చిన. ఎంబీఎస్ ద్వారా ఇంటికి వచ్చి అంత ఏం చేసినామంటే కొద్దిగా అప్పు బాగా అయింది. అయితే రమేష్ సారు పరిచయం అయ్యిండు. సారు చెప్తే సారు కొంచెం సాయం చేసిండు. మన దాతల ద్వారా కొంచెం సాయం చేసిండు. లక్ష ముప్పై ఐదు వేలు వచ్చినాయి. ఇప్పుడు ఆటో నడుపుకుంటా వెళ్ళవుతున్నాను.
అంటే మీకు ఎట్లా వచ్చినాయి డబ్బులు?
ఇవి దాతలు దాతలు సాయం చేసారు.
అంటే దాతల నుంచి ఎట్లా వచ్చినాయి?
సార్ రమేష్ సార్ దారు సార్ ఇప్పించిండు రమేష్ సార్.
వీళ్లే కాదు, ధర్మపురికి చెందిన లావణ్య తన భర్త మరణించి ఇద్దరు చిన్నారులతో కష్టపడుతుంటే ఆమెకు దాతల సాయంతో సొంత ఇల్లును కట్టించి ఇచ్చారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నవారు, ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారని తెలిస్తే చాలు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా దాతల సాయంతో వారికి అండగా నిలవగలుగుతున్నామని చెబుతున్నారు రమేష్.
ఫస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఆ దాతల ప్రోత్సాహంతో కొనసాగుతుంది, నైన్ ఇయర్స్ నుంచి కొనసాగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మే- ఈ సేవ ఏంటంటే కులం, మత, ప్రాంతం ఈ మూడింటికి అతీతంగా ఇక్కడ ని- నిజమైన జెన్యున్గా వాళ్ళకు లబ్ధిదారుడు అయిందని చెప్పేసి మనం గుర్తించిన తర్వాత వాళ్ళది ఏ ఊరు, ఏ కులం, ఏ మతం, ఈ మూడు మాకు సంబంధం లేదు. వాళ్ళు నిజంగా జెన్యునా కాదా, బస్ అర్హుడు అన్నప్పుడు నేను నేను ఇనిషియేట్ తీసుకొని పోస్ట్ పెడతా. మనకు ఈ ఒక not only Telangana రాష్ట్రం ప్రాంతం అంటూ లేదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అంటే ఇక్కడ మనకు దాతలు ఉన్నారు కాబట్టి ఎవరన్నా సమస్య ఉన్న వాళ్ళకి సంబంధించిన ఆ బాధితులు కూడా చెప్పడానికి కూడా ఎవరో ఒకరు మనకు నమ్మకస్తులు కావాలి. సో కొంతమంది దాతలే మనకు ఆ, మనకు సంబంధించిన ప్రాబ్లం అన్ని వాళ్ళు చెప్తుంటారు. ఇట్లా తెల సంథింగ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడెక్కడ సంథింగ్ వేరే కర్ణాటకలో బళ్ళారి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎవ్రీ మంత్ దాతలు చేశారు. ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్న బాధితులకు మనం సాయం చేస్తుంటాం. దాతలు కూడా ఎన్ఆర్ఐలలో అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ముఖ్యంగా ఈ మూడు దేశాల్లో ఉన్నారు. కొంతమంది లోకల్ ధర్మపురి వాళ్ళు కూడా బయట ఉన్న కంట్రీస్లలో ఉన్న వాళ్ళు కూడా ఈ మూడు క- ఈ మొత్తం మూడు నాలుగు కంట్రీస్లలో ఉన్న ఎన్ఆర్ఐలు ప్లస్ Jagityal కు చెందిన సత్యసాయి అభయహస్తం సభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక ఐదు ఇండ్లు కట్టించారు వాళ్ళు వాళ్ళ దాతలతో వాళ్ళ సంథింగ్ అయినా వాళ్ళ కుటుంబ సభ్యులలో ఎవరైనా ఉందా కానీ వాళ్ళు మొత్తం ఫండ్ వేసుకొని నా ఇనిషియేట్ ద్వారా ఒక ఐదు ఇండ్లు కట్టించారు వాళ్ళు.
ఇలా ఒకరా ఇద్దరా, ఇప్పటివరకు రమేష్ ఆయన facebook అకౌంట్ ద్వారా నూట ముప్పై ఎనిమిది కుటుంబాలకు దాదాపుగా కోటి అరవై లక్షల రూపాయల విరాళాలను సేకరించి సాయం అందించగలిగారు.
ఇరవై ఎనిమిది మందికి సొంత ఇంటిని నిర్మించి ఇవ్వగలిగారు. కష్టాల్లో ఉన్న తన తోటి వారికి ఏదైనా మంచి చేయాలన్న సంకల్పం, social మీడియాను సమాజ సేవ కోసం వినియోగించుకోవాలనే ఆలోచన ద్వారానే ఇది సాధ్యమైందంటున్నారు రమేష్.
మనకు ఆరోగ్యపరంగా, వెల్త్ పరంగా రెండు ప్రాబ్లం లేనప్పుడు సొసైటీలో మన రెస్పాన్స్ social రెస్పాన్సిబిలిటీ అనేది కొంతవరకైనా సంబంధించింది మనం చేయాలి. నా ప్రొఫెషనల్ పరంగా, ఎకనామికల్ పరంగా నేను ఎవ్రీథింగ్ ఓకే. నేను ఎవరి అంటే మనకు అవసరం పడితే ఒక ఇద్దరు ముగ్గురు సాయం చేసే స్థితిలో ఉన్నాం కాబట్టి ఎవరి దగ్గర తీసుకునే స్థితిలో లేం మనం. ప్లస్ వెల్త్ పరంగా అంటే హెల్త్ పరంగా కూడా మనం మంచి ఆరోగ్యంగా ఉన్నాం. అంటే మా ఏదో ఇంత సమస్య వచ్చిందని చెప్పేసి మాది ఎవరో సాయం చేసారు మాకు, మేము కూడా సాయం చేద్దామన్న అట్లా ఉద్దేశం ఏం కాదు. మా నా నా సైడ్ పరంగా ఎవ్రీథింగ్ ఓకే. మనం ఓకే ఉన్నప్పుడు మన కళ్ళ ముంగట ఇబ్బంది పడుతున్న వాళ్ళను కొంతవరకన్నా మన ద్వారా ఇంత ప్రత్యక్షంగా పరోక్షంగా కొంతవరకు ఎంత హెల్ప్ చేస్తే వాళ్ళు గెట్ అన్ అవుతారు అనుకున్నప్పుడు ఈ సాయం చేయడంతో అంటే ఒక మనం నేను పోస్ట్ పెట్టేటప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నది, పోస్ట్ పెట్టిన తర్వాత మంత్ ఎండింగ్ రోజు ఎట్లా అవుతున్నది, కళ్ళ ముంగట వాళ్ళ స్థితి కొంచెం చేంజ్ అనేది కళ్ళ ముందు కళ్ళతో చూడడంతో వాళ్ళ సంతోషం అంటే వాళ్ళ కళ్ళలో కనిపించే సంతోషమే ఎంత రిస్క్ అయినా కూడా మనకు కూడా హ్యాపీనెస్ వస్తుంది. ఒక ఇల్లు కట్టిన తర్వాత ఏమవుతుందంటే ఒక ఇల్లు కట్టి వాళ్ళు వాళ్ళ లైఫ్ టైం ఒక మన భర్త చనిపోయిన తర్వాత కూలీ పని చేసుకుంటూ ఇద్దరు చిన్నపిల్లలు ముద్దరు ముగ్గురు చిన్నపిల్లల్ని పోషించే పరిస్థితిలో ఉన్న ఆడ మనిషి రోజు ఒక ఐదు వందల రూపాయలు కూలీ పని చేస్తే రెండు లక్షల రూపాయలు తయారు కావాలంటే పది సంవత్సరాలైనా కూడా వాళ్ళ లైఫ్లో ఇల్లు కట్టుకోలేరు. అలాంటి కుటుంబాలను చూసి మనం ఇల్లు కట్టిస్తున్నాం అన్నప్పుడు ఆ గృహప్రవేశం రోజు వాళ్ళ కళ్ళల్లో కనబడే ఆనందం అనేది నా సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా నేను అంత సంతోషపడలే. నన్ను నేను ఇల్లు కట్టుకున్న తర్వాత నా గృహప్రవేశం అప్పుడు నా గృహప్రవేశం అప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉందో అంతకంటే ఎక్కువ పేద కుటుంబాలకు ఇల్లు కట్టించి ఆ గృహప్రవేశం దగ్గరుండి వాళ్ళకి అక్కడ సంబంధించిన సఫిషియెంట్ అన్ని వసతులు కల్పించినప్పుడు వాళ్ళ కళ్ళల్లో కనబడే ఆనందం అనేది నా సొంత ఇంటి అప్పుడు కూడా నాకు అంత సంతోషం అంటే అంత కావాలి. సో ఆ ప్యాషన్ అంటే మనకు కళ్ళ ముంగట కలవడంతో మన social రెస్పాన్సిబిలిటీస్ మనకు కొంచెం భగవంతుడు అన్ని మనకి ఇచ్చినప్పుడు మనం కూడా కొంతైనా సొసైటీకి మనం అంత ఏమైనా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం అంతే.
ఓకే, మనిషిగా పుట్టినందుకు మానవతా దృక్పథంతో సేవాభావంతో ఇలాంటి వారికి అనాథలకు సేవలు అందిస్తున్నాను. ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా వారి కోసం ఆ, తాపత్రయపడుతున్నాను. నిస్వార్థంతో నేను నాపై నమ్మకంతో, ఎవరు నేను తెలియకపోయినా కూడా నాపై నాపైన ఉన్న నమ్మకంతో social మీడియాలో పెడుతున్నటువంటి పోస్టులలో నన్ను చూసి నిరుపేదలకైతే సహాయాన్ని అందిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంతేకాకుండా రానున్న రోజుల్లో కూడా చాలామందికి సేవలు అందించాలనే భావనతోటైతే ఆ, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి అంటున్నారు. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.